Welcome to Rathnas Recipes. నేను ఈరోజు ugadi special bobbattu చేసి చూపిస్తున్నాను. పప్పు ఉడకబెట్టే పని లేకుండా, పాకు పట్టే పని లేకుండా చాలా ఈజీగా చేసే bobbattu ఇవి. ఎలా చేసుకోవాలి, ఏమేం కావాలి అనేది చూద్దాం. ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండ్లు వేడి చేసుకోవాలి. అది వేడయ్యాక అందులో సిమ్లో పెట్టుకొని పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసే దాంట్లోనే ఉంటుంది మెయిన్. బాగా ఫ్రై చేసుకుంటే పచ్చివాసన లేకుండా. ఇవి నాటి పల్లీలు, అందుకు చిన్నగా ఉన్నాయన్నమాట. అలా చల్లారిన తర్వాత అలా పొట్టు తీసుకోవాలి డిష్లో పోసుకొని. ఇప్పుడు ఆ పొట్టుని చెరుక్కోవాలి. చెరిగి మనకు పల్లీలన్నీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇంకా ఒక్కొక్కటి రాలేదు, అంటే నాటివి కదా, ఈజీగా రాలేదన్నమాట. అవి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక కప్పు మైదా తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా అట్ట బాగా కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు తీసుకొని కలుపుకోవాలి. నీళ్ళు వేసుకుంటూ కలపాలి ముద్దలాగా. చపాతీ పిండి కంటే లూజ్గా కలుపుకోవాలన్నమాట. మనకి పూర్ణం, అది పల్లి పూర్ణం పెడతాం కదా, అది ఈజీగా స్ప్రెడ్ అయ్యేటట్టు మనం అంతా అట్లంతా రెడీ చేసుకొని పిండిని ఇప్పుడు ఆ మైదా అంతా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని చేతులకు ఉన్నదంతా తీసుకొని నీట్గా బాగా ఆయిల్ అంతా పీల్చుకునేటట్టు కలుపుకోవాలి. bobbattu అంటేనే ఆయిల్ ఎక్కువ వాడుతాం, నెయ్యి కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిలే వాడేసాను, కాల్చేటప్పుడు మాత్రమే నెయ్యి వాడతాను అన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసి పెట్టుకొని చూసారు కదా, అట్లా ముద్ద కలుపుకోవాలి. అంటే చపాతీ పిండి కంటే లూజ్ కలుపుకోవాలి. ఇప్పుడు ఆ బౌల్లో అంతా అట్లా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ పైన అంతా వేసుకొని అంతా ఈక్వల్గా పరుచుకొని ఆయిల్లో ఆయిల్లో నానాలన్నమాట. దీన్ని చిరుటి రవ్వతో కూడా చేస్తారు, ఇంకా అది ఇంకొకసారి చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈజీగా అయ్యేదానికి చూపిస్తున్నాను. ఇది పక్కన పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఈలోపు మనం పల్లీలు పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, అందులో బెల్లం తురిమేసుకొని బాగా అన్ని కలిసేటట్టు కలుపుకోవాలి. అట్లా ఎక్కడన్నా ఉండలు ఉంటే మనకు మిక్సీ పాడవుతుంది కాబట్టి అవుతుంది, అందుకని ఆ ఉండలు ఉండలు ఉండే లేకుండా తీసి పక్కన పెట్టుకున్నాను. అంత పౌడర్ లాగా ఉండేది. ఈ పల్లీలతోటి మిక్సీ ఒకే రౌండ్లో తిప్పకుండా వెనక్కి ముందుకి తిప్పితే మనకి ఇట్లా పొడి పొడిగా అవుతుంది పల్లీల పొడి, పల్లీలు బెల్లం. చూసారు కదా, అట్లా అక్కడక్కడ పలుకులు తగులుతూ మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది.
ఒక డిష్లోకి వేసుకొని ఆ పల్లీల పొడి ఇప్పుడు మళ్ళీ రౌండ్లో ఇలాచి వేసుకొని మిగతా పల్లీలు బెల్లం ఉంది కదా అవి కూడా వేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో మిక్సీ పట్టుకోవాలి. ఒకే రౌండ్లో తిప్పకూడదు, వెనక్కి ముందుకి ప్రెస్ చేసినట్లు చేసామంటే మనకి అక్కడక్కడ పలుకులు తొలుగుతూ బాగుంటుంది బొబ్బట్లకి. ఇప్పుడు అంతా అట్లా తీసుకొని అది పక్కన పెట్టుకోవాలి, అంతా కలుపుకొని. అంటే ఇలాచి వేసినాం కదా, అన్నీ కలిసేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకున్నాక హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి ఇట్లా నాని పిండి సాఫ్ట్గా అవుతుంది అనమాట. మైదా అంత ఆయిల్ అంతా దాంట్లో పీల్చుకునేటట్టు అంతా బాగా కలుపుకొని అట్లా అంత ముడతలు లేకుండా అట్లా రౌండ్గా చేసుకొని మనం అట్లా చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా ఆ విధంగా అట్లా ఉండలు ఉండలు దాంట్లో వేస్తే ఏంటంటే అన్నీ అంటుకుంటున్నాయని మళ్ళీ నెక్స్ట్ రౌండ్ రౌండ్ చేసి ప్లేట్లోకి వేసుకున్నాను. ఇది కొంచెం ఫస్ట్ ఒకటి రెండు కొంచెం ఇబ్బందిగా అంటే కన్ఫ్యూజను భయ భయంగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా పట్టి పెట్టుకున్న పల్లీల పొడి ఉంది కదా, దాంట్లో కొంచెం కాచిన నీళ్ళు కొంచెం వేసుకొని అట్లా కలుపుకుంటే మనం ముద్దగా అవుతుంది అనమాట. ఇప్పుడు మనం పిండి ముద్ద ఎంతైతే తీసుకున్నామో దానికి తగ్గట్టే పల్లి ముద్ద కూడా తీసుకోవాలి. వేడి నీళ్ళే వేసుకోవాలి ఇది కలుపుకునే ముద్దకి, చన్నీళ్ళు వేయకూడదు. చూసారు కదా అట్లా. ఇప్పుడు ఇది లూజ్ ఉంది కదా, తర్వాత తర్వాత గట్టి పడుతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని పెనం బటర్ పేపర్ తీసుకొని, బటర్ పేపర్కి నేను మిస్టేక్ ఏమైందంటే, ఇది మిస్టేక్ కాబట్టి మిస్టేక్ అయింది కాబట్టి మీరు కూడా ఇదే మిస్టేక్ కాకుండా ఉండడానికోసం నేను డైరెక్ట్ వీడియో ఎడిటింగ్ కట్ చేయకుండా చూపిస్తున్నాను. డైరెక్ట్ పెట్టేశాను అనమాట బటర్ పేపర్ పైన ఆయిల్ లేకుండా, అది అంటుకుంటుంది. ఇప్పుడు అట్లా స్టఫ్ చేసుకొని పిండి కొంచెం పొడి పిండి లోపల అద్దుకోవాలన్నమాట. అట్లా చూసారు కదా, మనం ఆయిల్ వేయకపోతే ఎట్లా ఇబ్బంది అవుతుందో. ఆయిల్ తోటే ఈ పని అంతా. ఈ బొబ్బట్లు అంటేనే ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఆయిల్ వేసుకొని చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే పేపర్ని వేస్ట్ చేయకుండా మళ్ళీ టర్న్ చేసుకొని చేస్తాను, చూపిస్తాను చూడండి. ఇప్పుడు చేతితోటి అట్లా కొంచెం ఫ్రెష్ చేసుకొని మనం స్టఫింగ్ ఏదైతే ఉందో అది బయటకు రాకుండా చూసుకోవాలి. ఇప్పుడు పేపర్ తిరగేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకుంటే మనం ఎట్లా కావాలంటే అట్లా, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వస్తుంది అనమాట. మళ్ళీ పైన కూడా బటర్ పేపరు సేమ్ ఆయిల్ వేసుకొని అట్లా అంత అట్లా సర్దామంటే మనకి ఈజీగా రౌండ్గా భలే వస్తాయి బొబ్బట్లు. ట్రై చేయండి ఇట్లా. ఇప్పుడు పైన పేపర్ తీసేసి అట్లా నొక్కున్నాం కదా ఈక్వల్గా అంతా. ఇప్పుడు పెనం పైన వేసుకోవాలి. పెనం పైన వేసుకొని అట్లా ప్రెస్ చేసుకొని పేపర్ ఒక సైడ్ నుంచి తీసుకుంటే మనం ఎక్కువ నొక్కిన దగ్గర ఫస్ట్ నాకు మిస్టేక్ రెండు మిస్టేక్లు జరిగినాయి, ఇదే ఇట్లే అవుతాయి. తర్వాత ఇవన్నీ బాగా వస్తాయి అన్నమాట. డైరెక్ట్ చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను, అది కట్ చేసి పెట్టొచ్చు కానీ అంటారు కదా, అట్లా టర్న్ చేసుకొని చూసారా కలర్ఫుల్గా ఎట్లా వచ్చిందో. ఇంకా నెయ్యి వేసుకొని మనం నెయ్యి నూనె వేసుకోవచ్చు, మన ఇష్టం. నేను ఇక్కడ నెయ్యి వేసి కాల్చి చూపిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి అటు ఇటు రెండో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. అది పిండి బయటకు వచ్చింది కదా, అది ఆ పూర్ణం బయటకు వచ్చింది అనమాట మనకి. ఇప్పుడు రెండో సైడ్ కూడా నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. ఇది మొత్తం ప్రాసెస్ సిమ్ టు మీడియంలో ఫ్రై చేసుకోవాలి. హైలో కూడా పెట్టుకోవచ్చు కానీ మాడుతుంది మనకి, ఎక్కువ మైదా కదా, కొంచెం కాలేదానికి టైం పడుతుంది. ఇప్పుడు మళ్ళీ రెండోసారి కూడా రెండోసారి టర్న్ చేసుకొని కాలిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మనకి బొబ్బట్లు రెడీ. మిగతాయి కూడా సేమ్ ప్రాసెస్లోనే ట్రై చేసుకోవడం. బటర్ పేపర్కి కొంచెం ఆయిల్ వేసుకున్నామా, కొంచెం అట్లా స్ప్రెడ్ చేసామా, కొంచెం పొడి పిండి వేసుకున్నామా, మనకు ఆయిల్లోనే మనకి ఎట్లా కావాలంటే అట్లా తిరిగిద్ది అనమాట. ఆ పొడి పిండి వేసుకొని కొంచెం మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉండ ఉంది కదా పల్లి ఉండ, అది వేసుకొని చూసారు కదా ఫస్ట్కి ఇప్పటికి గట్టి పడ్డది. చేసుకొని రౌండ్గా చేసుకొని ఆ ఎక్స్ట్రా పిండి తీసేసుకొని అది మనం ఆ క్లోజ్ ఎక్కడైతే చేస్తామో అది కిందకు ఉండాలన్నమాట. కిందకు పెట్టుకొని మళ్ళీ ఆయిల్ అద్దుకొని కొంచెం అట్లా స్ప్రెడ్ చేసుకొని పూరికర్రతో కూడా నొక్కొచ్చు. నేను పూరికర్ర అంతేం అవసరం లేదు, నార్మల్గా చేతితోటే వచ్చేసింది. పైన మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని బటర్ పేపర్ వేసుకొని సేమ్ ప్రాసెస్లోనే చేసేసుకోవడమే. చూసారు కదా, నేను ఇంకొక పేపర్ తీసుకున్నాను అక్కడ. అట్లా స్ప్రెడ్ చేసేసుకొని ముందు దానికి పిండి అంటున్నది కదా, ఇంకా అది ఎందుకులని తీసేసి రెండో చూపించాను ఇక్కడ. ఇట్లా అంత స్ప్రెడ్ అయినాక అట్లా పేపర్ తీసేసి పైన పేపర్ ఇప్పుడు పెనం పైన వేసేసుకోవాలి. వేసుకొని చూసారు కదా ఆ బెల్లము ఆ పప్పులు అట్లా పొంగినట్టు ఎట్లా వస్తున్నాయి ఇప్పుడు బొబ్బుల్స్. అట్లా వేసుకొని చాలా స్మూత్గా చేసుకోవాలి. హడావిడిగా చేస్తే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది.
చూశారు కదా, కలర్ఫుల్గా ugadi Special నెయ్యి వేసి సర్వ్ చేశాను. పాలతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యితో చూపించాను చూడండి. పప్పు ఉడకపెట్టి చల్లారి పెట్టి అది మళ్ళీ పాకు పట్టి బెల్లం, ఇన్ని ప్రాసెస్ లేకుండా చాలా ఇన్స్టెంట్గా bobbattu చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్లో మనకి బొబ్బట్లు రెడీ అన్నమాట. ఆ విధంగా చేసి చూపించాను ugadi కి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చూశారు కదా, సాఫ్ట్గా కొంచెం చూపిస్తున్నాము. అక్కడ పప్పులు కూడా మధ్య మధ్యలో పప్పులు కూడా కనిపిస్తూ పొరలు పొరలుగా ఎలా ఉన్నాయో ఇదే విధంగా మీరు కూడా చేసి చూశారు కదా. ఇట్లా ఫోల్డ్ చేస్తే మెత్తగా వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది. అట్లా ఇంకా సాఫ్ట్ వస్తుంది. నాకు కొంచెం చెప్పాను కదా, బొబ్బట్లు చేయడంలో కూడా నేను ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి రియల్గా చూపించాను. బాయ్.